హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి ఎర్రనేల తీసుకుని వచ్చాను. వ్యవసాయ భూమి చాలా బాగుంటుంది, ప్లెయిన్గా ఉంటుందండి. సాయిల్ అయితే ఎక్స్ట్రాడినరీ అండి. ల్యాండ్కి చుట్టుపక్కలంతా బత్తాయి తోటలు వేస్తున్నారు, చాలా బాగుంటుంది. ఈ ల్యాండ్ వచ్చి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి నెల్లూరు జిల్లా కలువాయి మండలం కిందకు వస్తుంది ఈ ల్యాండు. మన నెల్లూరు సిటీ నుంచి సోమశిల పోయే రూటు డబుల్ లైన్ అండి. ఆ నుంచి ఒక ఐదు కిలోమీటర్ డిస్టెన్స్ అండి ఈ పొలంలో పోయేదానికి. నెల్లూరు సిటీ నుంచి సోమశిల పోయే డబుల్ లైన్ నుంచి కరెక్ట్గా పొలం కాడికి ఒక తార్ రోడ్డు వస్తుందండి. ఆ తార్ రోడ్డు నుంచి తెలుగుగంగ కాలువ మీదనే పోయి ఒక కిలోమీటర్ పొలంలోకి పోవాల్సి వస్తుంది. అది కూడా పెద్ద రోడ్డేనండి, థర్టీ ఫీట్ రోడ్డు అండి, పంచాయతీ రోడ్డు. ఎవరైనా పోవచ్చు, ఎవరైనా రావచ్చు, ఇబ్బంది లేదు. తోట లేకపోయేదానికైతే అంటే ల్యాండ్ లేకపోయేదానికైతే వే అయితే ఉంది, పంచాయతీ రోడ్డు అండి. ఈ ల్యాండ్ వచ్చి టోటల్గా డెబ్బై ఎకరాలండి. ఈ ల్యాండ్ వచ్చి టోటల్గా డెబ్బై ఎకరాలు. ఒక ఎకరా ధర వచ్చి రైతులు ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. టైటిల్ అయితే క్లియర్ అండి, రెండు పేర్ల మీద ఉంది, ఇద్దరు పేర్ల మీద ఉంది. సరిగ్గా ఉంటుందండి తోట అయితే. చుట్టుపక్కలంతా బత్తాయి తోట వేస్తున్నారు, ఖాళీ ల్యాండ్స్ కూడా ఉన్నాయి. ఇదేనండి మన పొలంలోకి పోయేదానికి, డెబ్బై ఎకరాలు పోయేదానికి దోవ థర్టీ ఫీట్ రోడ్ అండి, ఇబ్బంది లేదు. రెండు పక్కల ఫినిషింగ్ అయితే ఉంది, రెండు పక్కల మనం వేసుకోవాల్సి వస్తుంది. ఇది టోటల్గా డెబ్బై ఎకరాలండి. ఒక ఎకరా ధర వచ్చి రైతులు ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా కలువాయి మండలం కిందకు వస్తుందండి. తార్ రోడ్ నుంచి ఒక కిలోమీటర్ డిస్టెన్స్ అండి, metal road, thirty feet road అండి. Car, tractor, lorry any vehicle available అండి. మా ఛానల్ చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూములు అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ మాకు కాల్ చేస్తారని కోరుచున్నాను. చాలా బాగుంటుందండి, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ప్లెయిన్ ల్యాండు, డెబ్బై ఎకరాలు, చాలా లెవెల్గా ఉంటుంది. ఎత్తు తగ్గులు ఏమి ఉండవండి, ప్లెయిన్గా ఉంటుంది, ఎర్రనేలండి. ప్రస్తుతానికైతే ఈ ల్యాండ్లో బోర్లు బోర్లు అయితే లేవు. పక్కన తోటలో బోర్లు పడి ఉన్నాయండి. కరెంటు కూడా మన పొలం కాడికి వచ్చింది. మనం ఏం చేయాలంటే రెండు స్తంభాలు ఒక ట్రాన్స్ఫార్మర్ అప్లై చేసుకొని బోర్లు అయితే పడతాయండి. చుట్టుపక్కలంతా రెండున్నర ఇంచు వాటర్ పడి ఉన్నాయి, ఇబ్బంది లేదు. ఒక హాఫ్ కిలోమీటర్ వచ్చి తెలుగు గంగ కెనాల్ ఉంది.
దాంట్లో ఒక ఆరు నెలల వరకు వాటర్ వస్తాయండి. అక్కడి నుంచి కూడా పైప్ లైన్ లాక్కోవచ్చు, ఇబ్బంది లేదు. ఈ పక్కన బత్తాయి తోట వేస్తున్నారు కదండి, వాళ్ళు లాగున్నారు. వాళ్ళైతే బోర్లు ఒక ఐదు ఆరు వేస్తున్నారు. రెండున్నర ఇంచు వాటర్ కూడా వస్తుంది. చాలా బాగుంది బత్తాయి తోట అయితే, ఇబ్బంది లేదు. ఇది ఈ ల్యాండ్ వచ్చి డెబ్బై ఎకరాలండి. ఒక ఎకరా ధర వచ్చి రైతులు ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. భూములు అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. చాలా బాగుంటుంది, ప్లెయిన్గానే ఉంటుంది. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి. వాటర్కి అయితే ఇబ్బంది లేదు సార్. చుట్టుపక్కలంతా తోటలు పడి ఉన్నాయి, వాటర్ అయితే పడి ఉంది. ప్లెయిన్.